Hi friends, welcome back to our channel. మేమైతే ఈరోజు మా ఊర్లో ఉన్న నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి, మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం. అండ్ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే కళ్యాణం అన్నమాట. ఈరోజు టెంపుల్లో చాలా గ్రాండ్గా జరుగుతుంది అసలు. ఫుల్ అంటే ఫుల్ గ్రాండ్గా, పవర్ఫుల్ గాడ్ అసలు. చూడండి, ఇదే ఎంట్రీ. వచ్చేసినాం. మాకైతే దగ్గరనే జాతర, దేవుని టెంపుల్ అయితే దగ్గర, 5 మినిట్స్లో రావచ్చు బండి మీదనైతే. అండ్ చూడండి, ఇదంతా ఫుల్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఒక 4-5 ఏకర్స్ అట్లా ఉంటుంది ఖాళీ ప్లేస్. ఫుల్ అంటే ఫుల్ పెద్దగా జరుగుతాయి జాతర అయితే. అండ్ ఈరోజు అయితే కళ్యాణం మామూలుగా చేసిర్రు, కానీ జాతర అయితే రథోత్సవం జరుగుతుంది 24th. చాలా పెద్దగా జరుగుతుంది అసలు, ఫుల్ మంది వస్తారు అసలు. అండ్ ఇక్కడ మా పొట్ట చూడండి, మేము వచ్చినాం. వచ్చుడితో ఐస్ క్రీమ్ కావాలని అంటున్నాడు. ఇక్కడైతే లోపలికి వెళ్తున్నాం. ఇటు నుండి అయితే వెళ్ళాలి, అటు వచ్చేటప్పుడు వేరే సైడ్ నుండి రావాలి, వెళ్ళేటప్పుడు వేరే సైడ్ నుండి వెళ్ళాలి. అండ్ ఇక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్తున్నాం మెట్ల మీదకి వెళ్ళి. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నారు. లోపలికైతే వెళ్తున్నాం మెట్లెక్కి. మేమైతే ఈవినింగ్ వచ్చినాం అన్నమాట. కళ్యాణం అయితే పొద్దున్నే జరిగింది. నేనైతే రాలేదు ఇంట్లో పని వల్ల. బాబాయిని పొట్టోడైతే వచ్చిర్రు. మళ్ళీ ఈవినింగ్ నేను చూస్తానని అంటే తీసుకొని వచ్చిండు. అంతా అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. చాలా వరకు ఫుల్ మంది వచ్చారు కళ్యాణంకి అయితే, నరసింహస్వామి కళ్యాణంకి. అండ్ ఇక్కడ ఇదైతే గుడి టెంపుల్ అన్నమాట లోపల. అండ్ ఇక్కడ వాటర్ సప్లై అన్నమాట. అండ్ చూడండి, ఇక్కడ పెళ్లి పందిరి వేసారు, ఎంత చక్కగా వేసారో, ఎంత బాగుందో చూడండి. అంతా అయిపోయింది, ఫ్లవర్స్ కూడా తీసేసిర్రు టెంపుల్ పక్కన. చూడండి ఎంత బాగుందో టెంపుల్, పెళ్లి పందిరి అన్నమాట స్వామివారి కళ్యాణంకి. ఇదైతే గజస్తంభం అంటారు కదా అది. అండ్ ఇదైతే లోపల మేమైతే దర్శనం చేసుకుంటున్నాం, ప్రదక్షిణలు చేస్తున్నాం చుట్టూ. గుడి చుట్టూ అయితే మొత్తం గచ్చే ఉంటుంది, ఫుల్ పెద్ద ఉంటుంది అసలు టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అసలు. ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికైతే వస్తే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మైండ్ అయితే. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా ఇక్కడికి వస్తే చాలా బాగా అనిపిస్తుంది అసలు. చూడండి, కొండ కింద వెలిసిండు దేవుడు అయితే.
మొత్తం వర్షం పడ్డా ఎండ పడ్డా కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఉండాలనేసి మొత్తం రేకులు వేసిర్రు చుట్టూ. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు అసలు. పెళ్ళిళ్ళు జరుగుతాయి, పెళ్ళిళ్ళ మండపం కూడా ఉంది పక్కన. అన్ని సప్లైస్ ఇక్కడ బాగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, మేమైతే లోపలికి వెళ్తున్నాం. అందరు వెళ్ళిపోయారు భక్తులు అయితే. మేమైతే ఈవినింగ్ 5కి అట్లా వచ్చినాం చూద్దామనేసి. కళ్యాణం జరిగిన టైంలో రాలేదు నేను, వాళ్ళిద్దరైతే వచ్చిర్రు, బావ అండ్ పొట్టాడు. కళ్యాణం వీడియో లాస్ట్లో పెడతా. ఇక్కడైతే హనుమాన్, నరసింహస్వామి చూడండి ఎంత బాగున్నాడో. కొండ కింద బండ, పెద్ద బండ కింద ఉన్నాడు, కొండ కింద వెలిసిండు అన్నమాట. ఇక్కడ అయ్యగారు అయితే అర్చన చేసిండు. అండ్ ఇక్కడ పొట్టని కోసం అని అరటిపండు ఉన్నదని తీసుకురమ్మని చెప్తే అయ్యగారు అయితే వేయండి, కానీ అక్కడ లేదు అరటిపండు. ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. అండ్ ఇక్కడ దేవుడిని అయితే చూడండి ఎంత బాగున్నాడో, నరసింహస్వామి చాలా పవర్ఫుల్ గాడ్ అయితే. ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఫుల్ మందికి అయితే ఇష్టం అన్నమాట. ఫుల్ భక్తితో వస్తారు అందరు ఇక్కడికి. అండ్ ఇక్కడ మేమైతే లడ్డూలు తీసుకుంటున్నాం. లడ్డూలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి అసలు. ఇక్కడే చేస్తారు, పక్కనే ఉంటాయి, చూపిస్తాను నేను, ఇక్కడే చేస్తారు. అండ్ నెయ్యి అయితే ఫుల్ వేసిర్రు అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి అసలు, కానీ ఫుల్ స్వీట్గా ఉన్నాయి. అండ్ ఇదైతే చుట్టుపక్కల పక్కకి గుడి పక్కకి ఇదైతే ఇటు నుండి అయితే వెళ్ళాలన్నమాట. ఎంట్రీ అటు సైడ్ నుండి, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇటు నుండి వెళ్ళాలి. చూడండి ఇదంతా ఖాళీ ప్లేస్, ఎంత బాగుందో. ఫుల్ చెట్లు అసలు, అందరు ఇక్కడ వండుకొని తింటారు. పెద్ద పెద్ద ఫంక్షన్లు కూడా ఇక్కడ జరుపుకుంటారు చాలా. అండ్ ఇక్కడ చూడండి లడ్డూలు చేస్తున్నారు. ఆల్రెడీ వేసినవి అయిపోయినట్టున్నాయి, మళ్ళీ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చక్కెర ఆనకం పడుతున్నాడు. ఇక్కడే చేస్తారు లడ్డూలైనా ప్రసాదం ఏదైనా కూడా దేవునికి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే అసలు. మేమైతే కిందికి వెళ్తున్నాం. ఫుల్ ఖాళీ ప్లేస్ ఉంటుంది అసలు, చాలా బాగా జరుగుతుంది జాతర. అండ్ 24th స్వామివారికి రథోత్సవం కూడా జరుగుతుంది. ఆ రోజైతే ఇంకా ఫుల్ మంది ఉంటారు అసలు. చాలా పెద్ద జరుగుతుంది. చాలా ఊర్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుని అయితే దర్శనం చేసుకొని వెళ్తారు. వీలుంటే అది కూడా వీడియో చేస్తా.
అండ్ ఇక్కడ చూడండి అన్నదానం కూడా చేసిర్రు. అండ్ అన్నీ క్లీన్ చేస్తున్నారు వీళ్ళైతే. అయిపోయింది ఈవినింగ్ కదా, అన్ని జాతరలో పిల్లలకు సంబంధించినవి బొమ్మలు కానీ అవన్నీ కూడా తీసేసిర్రు. అండ్ ఇక్కడ పొట్టానికి అయితే ఐస్ క్రీమ్ కావాలంటే నేనైతే కొనిస్తానని తీసుకెళ్తున్నా. వాడితో వచ్చినప్పటి నుంచి ఐస్ క్రీమ్ కావాలనేసి ఏడుస్తుండు. వెళ్ళేటప్పుడు తీసుకుందాం అని అలుగుకున్నాడు, ఇప్పుడైతే తీసుకున్నాడు. ఇటు నుండి అయితే ఎంట్రీ చూడండి, ఇదంతా ఖాళీ ప్లేసే. మర్రి చెట్టు కిందనైతే వండుకొని తింటారు. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని కొంచెంసేపు బయట కూర్చుందాం అనేసి ఇక్కడ కూర్చున్నాం చెట్టు కింద. ఇక్కడ మా పొట్టోడు అయితే చూడండి ఐస్ క్రీమ్ తింటున్నాడు. వాళ్ళ డాడీ అయితే నాకు పెడతాడు, డాడీ అంటే ఇష్టం అని వాళ్ళ డాడీ అంటున్నాడు. లేదు నాకే పెడతాడని నేను అంటున్నా, కానీ ఎవరికి పెట్టలేవాడు, వాడే తిన్నాడు పాపం. వానికి కొనిచ్చిందే, నాకు కొనిచ్చిందే ఒకటి, ఇంకా మళ్ళీ ఇద్దరు అడుగుతున్నారు అనేసి వాడే తిన్నాడు. వాళ్ళ డాడీ అయితే ఫస్ట్ కొనిచ్చినప్పటి నుంచి పెట్టమనేసి అడుగుతుండు, కానీ అసలు పెట్టట్లేదు. లాస్ట్కి అయితే పెట్టిండు. వీళ్ళేంట్రా బాబు ఒక్క ఐస్ క్రీమ్ కొనిచ్చి ఇద్దరు నాతో పడుతున్నారు, ఎంబడి పడుతున్నారు ఏందని అనుకుంటున్నాడు వాడైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ వంటలు చేసుకొని తింటారు. ఏదో ఎంత ఖాళీ ప్లేస్. ఇక్కడ పొలాలు ఉంటాయి అన్నీ, కానీ ఈ టైం వరకు అయితే అన్నీ కోసేస్తారు పొలం. అండ్ ఖాళీ అయిపోతాయి జాతర వరకు అయితే. చాలా పెద్దగా జరుగుతుంది జాతర, ఫుల్ ఖాళీ ప్లేస్ ఉంటుంది ఇక్కడ చూడండి. అన్నదానం కూడా చేసిర్రు ఇక్కడ. అండ్ అందరు తిని వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నారు. అన్నదానం అయిపోయింది, అంతా క్లీన్ చేస్తున్నారు అన్నమాట. ప్లేట్లు, గ్లాసెస్, వాటర్ టిన్లు అన్నీ క్లీన్ చేసేసి అంతా టెంట్ కూడా ఇప్పేస్తున్నారు. అండ్ ఇక్కడ పక్కన కనిపించేది అయితే ఫంక్షన్ హాల్. ఇదంతా ఖాళీ ప్లేసే. చూడండి చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే చూడడానికి సూపర్ ఉంటుంది అసలు. అండ్ కళ్యాణం జరిగిన టైంలో అయితే నేను రాలేదు, బాగా వచ్చిండు. చూడండి ఇదైతే కళ్యాణం, దేవునికి కళ్యాణం జరిగిన టైంలో తీసిన వీడియో. ఫుల్ మంది వచ్చిర్రు, ఇక్కడ వండుకొని తిన్నారన్నమాట. అండ్ ఇక్కడ ఫైనల్గా మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఇక. ఇదైతే చూడండి పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో, అన్ని పొలాలే ఉంటాయి అండ్ అన్ని కొండలే ఉంటాయి. కొండల మధ్యలోనే ఈ దేవుడు అయితే వెలిసిండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.